బీబీ పరివార్తో తలపడ్డానికి వచ్చిన బ్రహ్మముడి సీరియల్ ఫేమ్ దీపిక నిఖిల్ ని చూసి ఏంట్రా ఇలా అయిపోయావు, నీకోసం కావ్య రాబోతుంది, మీరు డాన్స్ చేసినప్పుడు కూడా ఇంతలా తగ్గలేదు, ఇప్పుడు తగ్గిపోయావు, కావ్య నేను చూసి షాక్ అవుతుంది, నా బుగ్గల్లా ఉండేవి నీ బుగ్గలు అని అంటుంది.
ద
దాంతో నిఖిల్ ఏంటి కావ్య వస్తుందా అంటాడు. దానికి దీపిక కావ్య కూడా బిగ్ బాస్ హౌస్ లోకి రాబోతుందిరా, ఒరే స్టార్ మా వాళ్ళంతా బీబీ హౌస్ లోకి వెళ్ళాలి, ఇది ఆర్డర్, సో కావ్య వస్తుంది అనటంతో నిఖిల్ ఫేస్ వెలిగిపోతుంది.
అది
ఏంట్రా కావ్య వస్తుంది అంటే అంత ఎక్సైట్మెంట్ అయిపోతున్నావు, నేను వచ్చానుగా ఎందుకు అంత ఆనందం లేదు అంటుంది. దాంతో నిఖిల్ అయితే నువ్వు వస్తే నాకెందుకు వస్తుంది ఆనందం అంటూ నిఖిల్ కూడా జోకులు వేస్తాడు. దానికి దీపిక ఆగు నీ పని చెప్తా, టాస్క్ లో నెగ్గి నీ విన్నర్ ప్రైజ్ మనీలోంచి అమౌంట్ ని తగ్గిస్తా అంటుంది. దానికి నిఖిల్ అయితే తీసుకోవే, నాకెందుకు, నువ్వు కావ్య వస్తుందని చెప్పావు కదా అది చాలు, ఫోర్ డేస్ మంచిగా రెడీ అవ్వాలి అంటూ నిఖిల్ అంటంతో దానికి దీపిక అబ్బో కావ్య అంటూలోకి సోకులు వచ్చేసాయని నవ్విస్తుంది.
ఈ ఇక
దీపిక బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టిన తర్వాత సందడి మామూలుగా ఉండదు. బిగ్ బాస్ పెట్టిన టాస్క్ పూర్తి చేశాక పాతకాని వేస్తారు హౌస్ మేట్స్ అంతా. ఇక అవినాష్ అయితే ఇక నెక్స్ట్ నువ్వు వెళ్ళిపోయిన తర్వాత హౌస్ లోకి ఎవరు వస్తారో అని అంటాడు.
డు
దానికి దీపిక బిగ్ బాస్ ట్విస్ట్ ఇస్తూ కావ్యాన్ని పంపిస్తాడు లాస్ట్ లో అని చెప్తుంది. దాంతో అవినాష్ పెద్ద ప్లాన్ వేశాడు బిగ్ బాస్ అని నవ్విస్తాడు. ఇక నిఖిల్ మొహంలో థౌసండ్ వోల్ట్స్ బల్బులు వెలిగిపోతాయి.
ఇక
తర్వాత దీపిక అయితే నిఖిల్ నీకు ఎంత ఫాలోయింగ్ ఉందో తెలుసా, నువ్వు బయటకు వచ్చాక తెలుస్తుంది, నువ్వు కూడా ఊహించి ఉండవు, దీనికి ఖచ్చితంగా నువ్వు డిజర్వ్ రా అని అంటుంది. ఈ మాట నేను నిజంగా చెప్తున్నాను, ఈ హౌస్ లోకి వచ్చిన తర్వాత అసలు మీరు ఎలా ఉన్నారా బాబు అనిపిస్తుంది నాకైతే. ఎలా హౌస్ లోకి వెళ్లారు, ఇప్పుడు ఎలా తయారయ్యారు, దీన్ని బట్టే మీ ఫుడ్ గేమ్స్ ఎంత ప్రెజర్ ఉంటుందో అర్థమవుతుంది. ఇక ఆ తర్వాత కాసేపటికి బిగ్ బాస్ అయితే దీపికాని మీరు హౌస్ నుంచి వెళ్లే సమయం అయింది అంటాం.
దో
దీపిక అయితే బిగ్ బాస్ హౌస్ లోంచి వెళ్ళిపోయే ముందు నిఖిల్ చెవులో జాగ్రత్త, కావ్యలోనికి వచ్చాక మమ్మల్ని మర్చిపోకుంటూ సరదాగా ఆట పట్టిస్తూ వెళ్ళిపోతుంది. మరి దీపిక చెప్పినట్టే కావ్య బిగ్ బాస్ హౌస్ లోకి రావాలని మీరు అనుకుంటే వీడియోని లైక్ చేసి బిగ్ బాస్ కు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.